Hats off to KCR గారు అండ్ తెలంగాణ పోలీస్ ఆఫీసర్స్ అని చెప్తున్నా అధ్యక్ష. నేను ఈ చట్టసభలోనే రియాక్ట్ అయింది. జరగకూడని పరిస్థితుల్లో ఎన్కౌంటర్ జరిగింది అధ్యక్ష. ఎన్కౌంటర్ జరిగింది. ఇదే సినిమాల్లో జరిగితే హీరో ఏదైనా ఎన్కౌంటర్ చేయిచ్చేస్తే అందరం తప్పెట్లు కొడతాం, ఇలా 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 అధ్యక్ష, సినిమా బాగుంది, సినిమా హిట్ అవుతుంది. కానీ ఇదే నిజ జీవితంలో ఒక దమ్మున్నోళ్ళు ఎవరైనా కానీ ఏదైనా చేస్తే ఏం జరుగుతుంది అధ్యక్ష? నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అట ఢిల్లీ నుంచి టక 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 పరిగెత్తుకుంటూ వస్తున్నారు. వచ్చి జరిగింది తప్పట, జరిగింది ఇలా జరగకూడదట, ఇలా ఎందుకు చేశారట అని చెప్పి నిలదీస్తా ఉన్న పరిస్థితులు ఇవాళ చూస్తూ ఉన్నాం. ఇంత దారుణమైన పరిస్థితిలో ఇవాళ చట్టాలు ఉన్నాయి అధ్యక్ష. ఎందుకు ఈ రకమైన పరిస్థితి వస్తూ ఉంది? ఒక ఇన్సిడెంట్ జరిగితే ఒక నిర్భయ కేసే అధ్యక్ష, ఒక నిర్భయ చట్టం తీసుకొచ్చామని ఇంతకుముందు అన్నారు. ఒక నిర్భయ చట్టం తీసుకొచ్చాం, అవును వాస్తవం తీసుకొచ్చాం. ఢిల్లీలో ఒక ఘటన జరిగితే ఇటువంటి ఘటన జరగకూడదు, జరిగిన వెంటనే శిక్ష వెంటనే పడాలి అని చెప్పి నిర్భయ చట్టం తీసుకొచ్చారు. ఆ నిర్భయ చట్టం ఏం చెప్తుంది అధ్యక్ష? 4 నెలల్లో తీర్పునివ్వాలి, 4 నెలల్లో శిక్ష వేయాలి అని చెప్పి నిర్భయ చట్టం చెప్తుంది. కానీ ఏం జరుగుతుంది అధ్యక్ష? 7 ఏళ్ళు అయిపోయింది, నిర్భయ బాధితులు ఇవాళటికి కూడా తిరుగుతూ ఉన్నారు.